ఓం శ్రీ సాయిరామ్. తల్లి, తండ్రి, గురువు, దైవము సమస్తము అయిన భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య పాదార విందములకు ప్రణమిల్లుతూ అందరికీ సాయిరామ్. శివశక్తి నుండి సాయి శక్తి శ్రీమతి సవితా సతీష్ అన్నే గారి పుస్తక పఠనం తరువాయి భాగం. చిన్నతనం నుంచి మా పిల్లలిద్దరికీ టాన్సిలిటిస్ సమస్య ఉండేది. నగరంలో అల్లర్లు జరుగుతున్నప్పుడు మా చిన్నబ్బాయి టాన్సిలిటిస్ కారణంగా అస్వస్థతకు గురి అయినాడు. తరచుగా వాడికి బాగా జ్వరం వస్తూ ఉండేది. డాక్టర్ చారీ గారు హోమియో మందు ఇస్తుండేవారు. కానీ వాడికి జ్వరం తగ్గనే లేదు. బాబుని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలంటే అల్లర్లు, కర్ఫ్యూ కారణంగా బయటకు వెళ్ళలేని పరిస్థితి. బాబుకి బాగా జ్వరం ఎక్కువై పరిస్థితి తీవ్రంగా మారుతున్నది. వాడు ఏమాత్రం ఆహారం తీసుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. అందువల్ల మా ఇంటికి దగ్గరలోనే ఉన్న ఒక అల్లోపతి డాక్టర్ దగ్గరికి బాబుని తీసుకుని వెళ్ళాము. బాబుని హాస్పిటల్లో చేర్పించాలని చెప్పారు. కానీ పాత బస్తీలో నెలకొని ఉన్న ఉద్రిక్త పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని ఆ డాక్టర్ గారు ఒక రోజున సరిపడా మందులు ఇస్తాను, ఒక్క రోజులో ఈ మందుకు కొంత ఫలితం వస్తే సరే, లేకపోతే పిల్లవాడిని ఆసుపత్రిలో చేర్పించక తప్పదు అన్నారు. నా భర్త షిరిడీ సాయి బాబా భక్తులు కావటం వలన మా అబ్బాయి సంతోష్కి జ్వరం తగ్గాక బాబాకి ఒక సాలువా సమర్పించుకుంటానని మొక్కుకున్నారు. నేను కూడా శ్రీ సత్యసాయి బాబా వారిని ప్రార్థించాను. పడుకోబోయే ముందు మా అబ్బాయికి విభూది బొట్టు పెట్టి నోట్లో కూడా కొంచెం వేశాము. తెల్లవారేసరికి బాబుకి జ్వరం తగ్గి నార్మల్కు వచ్చింది. మెల్లగా మాట్లాడసాగాడు. కొద్దిగా ఆహారం కూడా తీసుకుంటున్నాడు. మరునాటి సాయంకాలం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాము. బాబును పరీక్షించి చూసి డాక్టర్ గారు చాలా ఆశ్చర్యపోయారు. వాడి ఆరోగ్యం బాగా మెరుగుపడటం చూసి చాలా సంతోషపడ్డారు. ఇంకా ఆసుపత్రిలో బాబును చేర్చవలసిన అవసరం లేదు అని చెప్పారు. అబ్బా, ఎంత రిలీఫ్ అన్నారు. భగవంతుడికి మనసులోనే కృతజ్ఞత తెలుపుకుంటూ అనేక వందనములు సమర్పించుకున్నాము. దివ్య వైద్యుడైన భగవాన్ మా అబ్బాయికి వెంటనే నయం చేశారు. తర్వాత రెండు రోజుల్లో మా అబ్బాయి సంతోష్కి పూర్తిగా నయమయ్యింది. కొన్ని రోజుల తర్వాత మా వారు తన మొక్కు గురించి నాకు, నా మొక్కు గురించి ఆయనకు చెప్పటం జరిగింది. మా వారు రెండు సాలవలు కొని తెచ్చారు. ఒక సాలువాను షిరిడీ సాయిబాబా గుడిలో అర్పించారు. శివంలో భక్తులు ఏది సమర్పించినా స్వీకరిస్తారని విన్నాము. తీరా అక్కడికి వెళితే చాలా పెద్ద క్యూ ఉన్నది. మా ముందు ఈ విధంగా ఉన్న క్యూను చూసి సాలవా సమర్పించలేమేమోనని అలా మొక్కుకున్నందుకు నాకేం బాధగా అనిపించింది.
సాలువా నా దగ్గరే ఉండిపోతుందేమోనని భయపడ్డాను. ఈ సాలువాను గురించిన ఆలోచన నాలో కలిగినప్పుడు ఒక రోజున నాకు ఒక కల వచ్చింది. కలలో నాకు ఒక రాజదర్బారు వంటిది కనిపించింది. ఆ దర్బారులో బాబా బాగా ఎత్తైన సింహాసనంలో కూర్చొని ఉన్నారు. ప్రజలంతా వారి చుట్టూ చేరి కూర్చొని ఉన్నారు. నేను బాబా వారి ముందు నిలబడి ఆయన భుజాల చుట్టూ సాలవ కప్పాను. బాబా సాలవ అంచును చేతులతో పట్టుకొని, ఈ సాలువలో నేను ఎలా ఉన్నాను అని అడిగారు. ఆయన కనులలోనికి చూస్తూ మైమర్చిపోయాను. ఓహ్, ఎంత అద్భుతమైనది బాబావారి లీల! ఇంకొక కలలో బాబావారి నామాన్ని స్మరిస్తూ షిరిడీ సాయికి సాలువాను కప్పాను. ఒకసారి సంక్రాంతి పండుగ నాడు జరిగిన సంఘటన. ఆ తర్వాత నాకు వచ్చిన కల ఇప్పటికీ తలుచుకుంటే ఆ జ్ఞాపకాలు చాలా స్పష్టంగా మదిలో తాజాగా మెదులుతూ ఉంటాయి. సంక్రాంతి పండుగ నాడు మహారాష్ట్ర తీపి వంటకం బెల్లం నింపిన చపాతీ, బాజ్రా రోటీ చేస్తారు. హైదరాబాదులో పూరన్ పోలి అంటే ఉడికించిన శనగపప్పును బెల్లంతో కలిపి రుబ్బి ఆ మిశ్రమాన్ని చపాతీలో నింపి చేసే తీపి వంటకం అంటారు. మేము పూజ చేసుకునే మందిరంలో రెండు భాగాలుగా ఉన్నది. ఒకవైపున శ్రీ సత్యసాయి బాబా, శ్రీ షిరిడీ సాయి, శ్రీ గజానన్ మహారాజు, శ్రీ స్వామి సమర్థ మహారాజు, లక్ష్మీదేవి. మరొక వైపున శ్రీ గణేష్, శివపార్వతి, తుల్జా భవానీ మాత ఫోటోలు ఉన్నాయి. నేను పూజ పూర్తి చేసిన తర్వాత మా వారిని హారతి ఇమ్మని అడుగుతాను. ఆ రోజున నేను పూజ పూర్తి చేశాను. రెండు పళ్ళాలను నైవేద్యం తయారు చేసి పెట్టి హారతి ఇచ్చే ముందు నైవేద్యం పెట్టమని చెప్పాను. ఆయన దుకాణానికి వెళ్ళే హడావిడిలో రెండు పళ్ళాలు ఒకవైపునే పెట్టి మరొక వైపున పెట్టడం మర్చిపోయారు. భోజనానికి ముందు ప్రసాదం పళ్ళాలను తీయటం మర్చిపోయాను. ఆ మాట నాకు భోజనం పూర్తి అయిన తర్వాత గుర్తుకు వచ్చింది. మందిరంలోకి వెళ్ళి చూస్తే రెండు పళ్ళాలు ఒక్క దగ్గరే పెట్టి ఉన్నాయి. బాబా ఫోటో ఉన్న వైపున నైవేద్యం లేదు, తీర్థం కూడా లేదు. ఒక్కసారిగా నా గుండె లయ తప్పినట్లుగా, గుండె కొట్టుకోవడం ఆగిపోయినట్లుగా అనిపించింది. కళ్ళ వెంట నీళ్లు కారిపోతున్నాయి. నాకు చాలా బాధగా అనిపించింది. అంత పొరపాటు నా వల్ల ఎలా జరిగింది? బాబాను ఆకలితో ఉంచి నేను ఎలా భోజనం చేశాను? మూడు నాలుగు రోజుల తర్వాత నేను నా భర్తకి ఈ సంఘటన గురించి చెప్పాను. ఇద్దరం భగవంతుడిని క్షమించమని ప్రార్థిద్దామని సలహా చెప్పారు. క్షమించమని కోరినంత మాత్రాన బాబా ఖాళీ కడుపు ఎలా నిండుతుందని ఆశ్చర్యపడ్డాను. నాలుగు రోజుల తర్వాత నాకు ఒక అద్భుతమైన కల వచ్చింది. ఒక పెద్ద హాలులో ఎనిమిదేళ్ల వయసులో ఉన్న బాలుడిలాగా బాబా నేను ఎదురెదురుగా కూర్చుని ఉన్నాము. ఆయన ఎర్రని కుర్చీ కూడా అక్కడే ఉన్నది. ఒక పళ్ళెంలో నేను నా చేతులతో పూరన్ పోలి తినిపిస్తున్నాను. చిన్న పిల్లవాడుగా ఉన్న బాబాకి పూరన్ పోలి తినిపించిన తర్వాత నా గ్లాసులో మంచినీళ్లు బాబాకి పట్టాను. చిన్నపిల్లలకి ఇంట్లో ఎలా చేస్తామో అదేవిధంగా ఆయన మూతిని నా చీర చెంగుతో తుడిచాను. బొజ్జ నిండిన చిన్న పిల్లాడిలాగానే బాబా నేలపై చేతులు ఆంచి పైకి లేచారు. ఇలా తినిపించిన తర్వాత ఆయన నాకు మామూలుగా ఎప్పటి బాబాలాగే కనిపించారు. తర్వాత నాకు మెలకువ వచ్చింది. ఈనాటికి నాకు ఈ కల గుర్తుకు వస్తే ఎంతో ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. నేను పడిన ఆందోళన, బాధ గమనించిన బాబా చిన్న పిల్లవాడి రూపంలో నాకు కలలో కనిపించి నా చేతులతో ఆహారాన్ని భుజించారు. నా కొంగుతో ముఖం తుడిచిన తర్వాత బాబా నాకు తన మామూలు రూపంలో కనిపించారు. ఎంత ఆనందకరమైన అనుభవం! నా వంటి మామూలు గృహిణి చేతులతో బాబా భోజనం చేశారు. నేను ఎంత అదృష్టవంతురాలిని! సత్యం ఏమిటంటే భగవంతుడికి తన భక్తుల హృదయాలలోని ఆలోచనలు, కోరికలు అన్నీ తెలుసును కనుకనే అన్ని కోరికలను ఆయనే తీరుస్తారు. నా గురువు డాక్టర్ కాగడే గారితో పరిచయం ఎలా అయిందంటే, ప్రతి సంవత్సరము జనవరి నెలలో హైదరాబాద్ నగరంలో అఖిల భారత పారిశ్రామిక ప్రదర్శన జరుగుతుంటుంది. భారతదేశంలోని అన్ని రాష్ట్రాలకు చెందిన వివిధ రకాలైన ఉత్పత్తులను ఈ ఎగ్జిబిషన్లో ప్రదర్శిస్తూ ఉంటారు. ప్రదర్శనలో ఒక దేవాలయాన్ని కూడా నిర్మిస్తారు. మందిరానికి ఒకవైపున ఉన్న బుక్ స్టాల్లో సాయిబాబా గురించిన పుస్తకాలను విక్రయిస్తున్నారు. అందరూ చాలా ఆసక్తితో ఈ ఎగ్జిబిషన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. షిరిడి టు పుట్టపర్తి పుస్తకం కొనుక్కోవాలని నేను కూడా ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే గత సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పుస్తకశాలలో నేను షిరిడి టు పర్తి పుస్తకం చేతిలోకి తీసుకొని కొన్ని పేజీలు తిప్పుతూ చూశాను. ఎగ్జిబిషన్ నుంచి తిరిగి వచ్చేటప్పుడు పుస్తకం కొనుక్కోవచ్చన్న ఉద్దేశంతో వెంటనే కొనలేదు. కానీ ఎగ్జిబిషన్ పూర్తిగా తిరిగి వచ్చేటప్పటికి చాలా ఆలస్యం కావటం వలన పుస్తకం కొనుక్కోకుండానే ఇంటికి వచ్చేసాను. పుస్తకం కొనుక్కోలేకపోయినందుకు నేను చాలా విచారిస్తూ ఉన్నాను. అందువల్ల ఈ సంవత్సరం ఎగ్జిబిషన్ ప్రారంభం కాగానే పుస్తకం కొనుక్కోవాలని ఆతృతతో ఆతృతతో ఎగ్జిబిషన్కి వెళ్ళి ముందుగా పుస్తకం కొనుక్కున్నాను. షిరిడి టు పుట్టపర్తి పుస్తకంలో డాక్టర్ రామ్ కాకడే తమ జీవితంలో కలిగిన దివ్యానుభవాలను, క్లిష్ట సమస్యలు ఎదురైనప్పుడు బాబా తనకి ఏ విధంగా సహాయం చేశారో తెలియచేస్తూ రాశారు. ఆయన తన అనుభవాలను ఎంతో అందంగా, స్పష్టంగా, కళ్ళకి కట్టినట్టుగా వివరించారు. చదువుతూ ఉంటే అవి పాఠకుల హృదయాలను ఇట్టే హత్తుకునే విధంగా ఉన్నాయి. ఆయన బాబా అనుగ్రహం అనుభవించిన విధానాన్ని గమనిస్తే ఆయన వంటి భాగ్యశీలి ఎవరైనా ఉంటారా అని అనిపిస్తుంది.
డాక్టర్ కాకడే గారు ముందుగా షిరిడీ సాయి భక్తులుగా ఎలా ఉన్నారో, తర్వాతి కాలంలో ఆయన సత్యసాయి బాబా భక్తులుగా ఎలా మారారో, షిరిడీ సాయి సత్యసాయి ఒక్కరేనన్న విషయాన్ని ఏ విధంగా నిదర్శనంగా తెలుసుకున్నారో ఈ పుస్తకంలో ఎంతో అందంగా వివరించారు. ఆ పుస్తకం చదివిన తరువాత నాకు వెంటనే డాక్టర్ కాకడే గారిని కలుసుకోవాలని అనిపించింది. ఆయన దగ్గర బాబావారి వెండి పాదుకలు ఉన్నాయన్న విషయం కూడా పుస్తకంలో చదివాను. ఆ పాదుకలను దర్శించుకోవాలన్న తపన నాలో కలిగింది. డాక్టర్ కాకడే హైదరాబాదులోనే నివసిస్తూ ఉన్నాడు. కానీ భగవంతుని సంకల్పం లేనిదే నా కోరిక ఎలా నెరవేరుతుంది? చివరికి నేను ఆరు నెలలు గడిచిన తరువాత నేను డాక్టర్ కాకడే గారిని కలుసుకొని ఆయన పాదుకలను దర్శించుకోగలిగాను. ఇది కూడా చాలా అనుకోకుండా జరిగింది. ఒక రోజున పని మీద మా షాపుకు వెళ్ళబోతూ నా అలవాటు ప్రకారం బాబా ఫోటోకు నమస్కరించి నుదుటిపై విభూది పెట్టుకున్నాను. బాబా నా వైపు చూసి నిజంగా నవ్వుతున్నట్లు అనిపించింది. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. కానీ కారణం తెలియలేదు. సాధారణంగా ఫోటోలలో బాబా నవ్వుతున్నట్లుగా కనిపిస్తుంటారు కనుక నాకు అలా అనిపించి ఉంటుందని అనుకున్నాను. అది మనసుకు కలిగిన భ్రమే కావచ్చునేమో, కానీ మనసు లోపల మాత్రం ఈరోజు ఏదో ప్రత్యేకంగా జరగబోతున్నట్లుగా అనిపించింది. ఆ విధంగా ఆలోచించుకుంటూనే దుకాణానికి వెళ్ళాను. మా శ్రీవారు ఏదో వ్రాస్తున్నారు. నన్ను చూడగానే లేచి, పద డాక్టర్ కాకడే గారింటికి వెళ్దాం అన్నారు. ఓహో, ఎందుకేనా నాకు అలా అనిపించింది అని మనసులో అనుకుంటూ సంతోషంగా మా వారితో కలిసి డాక్టర్ కాకడే గారింటికి వెళ్ళాము. అప్పుడే ఆయన ఏదో మ్యాచ్కు వెళ్ళబోతున్నారు. కానీ మమ్మల్ని చూసిన తర్వాత ఆయన మనసు మార్చుకొని తమ ఇంట్లోకి మందిరానికి తీసుకువెళ్లారు. మందిర ద్వారానికి ఎదురుగా బాబా వారి పెద్ద సజీవ చిత్రపటం ఉన్నది. ఆ ఫోటో చూడగానే మాకు చాలా ఆనందం కలిగింది. ఆ తర్వాత ఫోటో దగ్గర పెట్టి ఉన్న వెండి పాదుకలను దర్శించుకున్నాము. డాక్టర్ కాకడే గారు ఈ వెండి పాదుకలను బాబా వద్దకు తీసుకువెళ్ళినప్పుడు బాబా వాటిని ధరించారు. అప్పుడు డాక్టర్ కాకడే బాబా వారికి పాదపూజ చేసుకొని ఆ పాదుకలను తిరిగి ఇంటికి తెచ్చుకోవడం జరిగింది. పాదుకలు అద్భుతమైన పనితనంతో చూడముచ్చటగా ఉన్నాయి. తర్వాత డాక్టర్ కాకడే గారు బాబా సృష్టించి తనకు ప్రసాదించిన రెండు ఉంగరాలు, అక్షయ విభూది పాత్రలను మాకు చూపించారు. ఆ అక్షయ పాత్రలోని విభూతిని రోజూ ప్రసాదంగా తీసుకోమని బాబా డాక్టర్ కాకడే గారికి చెప్పారు. బాబా పట్ల డాక్టర్ కాకడే గారి కల భక్తి ప్రేమలను చూసి నేను ఆనందంతో పరవశించిపోయాను. డాక్టర్ కాకడే గారు ఎంతో గౌరవనీయులు, పూజ్యనీయులు కదా అని అనిపించింది.
వారి భక్తితో పోలిస్తే నేను ఏమాత్రం సరిపోను. వారికి మా ప్రణామములు సమర్పించి సెలవు తీసుకోబోతుండగా కొంచెం ఆగమని చెప్పి డాక్టర్ కాకడే గారు మాకు విభూతిని, పిప్పరమెంటు బిళ్ళలను ప్రసాదంగా ఇచ్చారు. ఆ బిళ్ళలపైన సాయిరామ్ అని ఉంది. మొట్టమొదటి పరిచయంలోనే ఆయన ఎంతో కాలంగా నాకు సుపరిచితులు అని అనిపించింది. ఆయన మహారాష్ట్ర ప్రాంతానికి చెందిన క్షత్రియ వంశంలో జన్మించిన వారు. అందువల్ల మేము మరాఠీలో స్వేచ్ఛగా మాట్లాడుకోగలిగాము. దానితో నాకు వారితో పరిచయం మరింత ఆత్మీయంగా అనిపించింది. బాబా డాక్టర్ కాకడేపై అంతటి అనుగ్రహాన్ని వర్షించారంటే ఖచ్చితంగా ఆయన సామాన్యులు కారు. డాక్టర్ కాకడే గారికి గుండెకి సంబంధించిన అనారోగ్యం ఉన్నది. రాత్రి వేళల్లో ఎప్పుడైనా ఆయనకు గుండె నొప్పి వస్తే బాబా ప్రత్యక్షమై ఆయనకు స్వయంగా విభూతిని రాసేవారు. పుస్తకంలో శివం మందిరం గురించి చదివిన తరువాత శివం మందిరం దర్శించాలన్న తపన నాలో చాలా పెరిగింది. నేను చాలాసార్లు గతంలో కూడా ప్రయత్నించాను, కానీ సాధ్యం కాలేదు. అందువల్లే దైవ సంకల్పంతో సరైన సమయం వస్తే కానీ ఇలాంటివి సాధ్యం కాలేదు. అందుకే ఈ విషయంలో నేను అలాగే అనుకున్నాను. చివరికి శివరాత్రి పండుగ నాడు నాకు శివం మందిరానికి వెళ్ళగలిగే అవకాశం లభించింది. మేము శివం మందిరానికి వెళ్ళేసరికి అక్కడ భజన కార్యక్రమం జరుగుతున్నది. అక్కడ భజన జరిగే వేళలు మాకు తెలియకపోయినప్పటికీ బాబావారి అనుగ్రహం వలన భజన సమయంలో వెళ్ళగలిగాము. మేము ఇంటికి చాలా దూరం వెళ్ళవలసి ఉన్నందున కేవలం మూడు భజన పాటలను మాత్రమే వినగలిగాము. కానీ నాకు కావలసినంత తృప్తి, ఆనందం, ఊరట చక్కగా లభించాయి. నా మనసుకు చాలా ప్రశాంతంగా, హాయిగా అనిపించింది. ఇంటికి తిరిగి వచ్చాక కూడా అద్భుతమైన ఆ మందిరము, బాబా చిత్రపటము, చక్కని ఆ భజన పాటలు నా మనసులో మెదులుతూ నాకు ఇంకా అలా శివమందిరంలోనే ఉన్న భావన కలిగింది. పుస్తకం ఇంకా చదువుకున్న కొద్దీ నా చిన్ననాటి అనుభవాల్ని గుర్తుకు రాసాగాయి. బాబావారి యందు భక్తి, ప్రేమ మరలా నాలో మరింతగా మేలుకున్నాయి. చిన్నతనంలో లాగే మళ్ళీ బాబా నాతోనే, నా చుట్టూనే ఉన్నట్లుగా అనుభవం కలుగుతున్నది. బాబావారి యందు భక్తి ప్రేమలు నాలో మరింతగా పెరిగిపోయాయి. బాబా నన్ను ఎన్నోసార్లు మృత్యుముఖం నుండి రక్షించారు. ఒకసారి నేను వంటింట్లో గ్యాసు పొయ్యి వెలిగించినప్పుడు ఒక్కసారిగా కళ్ళు చెదిరిపోయేలా పెద్ద ఎత్తున మంటలు పైకి లేచాయి. గబుక్కున పొయ్యి ఆపేశాను. క్యాబ్ వెనక్కి తిప్పాను. మంటలు భగ్గుమని పైకి వస్తుండటం వలన ముందువైపు నేను ఏమీ చూడలేకపోయాను. నా బుర్ర భయంతో మొద్దుబారిపోయింది. భయంతో కళ్ళు మూసుకోగానే కళ్ళు తెరిచి మంటలు తగ్గిపోయాయేమోనని చూశాను. నేను అప్రయత్నంగా వెంటనే మనసులో నామస్మరణ చేసి ఉండకపోతే, బాబా రక్షించి ఉండకపోతే నేను ఆ మంటలకి ఏమైపోయేదాన్నో. అసలు ఆ సంఘటన తలుచుకుంటే ఇంకా నాకు ఒంటిపై రోమాలు భయంతో నిక్కబొడుచుకుంటాయి. తర్వాత చూస్తే గ్యాసు పొయ్యి గొట్టం పాడైందని, అందువల్ల గ్యాస్ లీక్ అయ్యి మంటలు వచ్చాయని అర్థమైంది. ఓం శ్రీ సాయిరామ్. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.